ఎంతో రుచిగా ఉండేటువంటి పప్పు దోసకాయ కోసం నేను ఇక్కడ ఒక పావు కేజీ దోసకాయ తీసుకున్నానండి. ఒక కప్పు కందిపప్పు తీసుకుని దాన్ని కుక్కర్లో వేసేసుకుని ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ పసుపు, కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కలు వేసుకుని 1:3 రేషియోలో వాటర్ యాడ్ చేసుకుని 4 విజిల్స్ రానిచ్చుకున్నానండి. మెత్తగా ఉడికిపోయింది, దాన్ని మెదిపి పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో ఆ పోపు మొత్తం ఫ్రై అవనిస్తున్నానండి. ఇది ఇంకా వేగిపోయింది అనుకున్నప్పుడు టీ స్పూన్ పసుపు, టీ స్పూన్ కారం వేసుకుని వెంటనే మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు దోసకాయ మిశ్రమం వేసేసుకుంటామండి. వేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఈ లోపు మనము ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాము. కుక్కర్లో ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకుని దాన్ని తొలుపుకొని వేసేసుకున్నామండి. అదేవిధంగా లెమన్ సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాని నుంచి తీసిన పూర్తి గుజ్జు యాడ్ చేసేసుకున్నాము. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకుంటామండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకుని 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ లో మరగనిస్తామండి. అసలు పప్పు దోసకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు అనమాట. ఆ రుచి అంత అద్భుతంగా ఉంటుంది. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పప్పు దోసకాయ వేసుకుని కొంచెం ఏదైనా ఆవకాయ లాంటిది వేసుకుని వడియాలు నంచుకుంటూ తింటుంటే ఉంటుందండి, సూపర్ అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఎంతో రుచిగా ఉండేటువంటి పాలకూర వెల్లుల్లి కారం గురించి నేను 6 పాలకూర కట్టలు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న కట్ చేసి పెట్టుకున్నానండి. తర్వాత తవా పెట్టేసుకుని దాంట్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి సగానికి కట్ చేసుకుని వేసుకుని 5-6 పచ్చిమిర్చి స్లిట్ చేసింది వేసుకున్నాను. అదేవిధంగా ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ చాలా తక్కువ పడుతుందండి, వేగుతూ ఉంటుంది. ఈ లోపు ఒక 10 వెల్లుల్లి రెబ్బల్లో ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని మంచిగా దంచుకుని పెట్టుకుంటామండి. వెల్లుల్లి కారం రెడీ చేసుకుంటాం అనమాట. ఇది పాలకూర వేపుడికి కీ ఇంగ్రీడియంట్ అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది అనమాట. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంక ఇది రెడీ అయిపోయింది. ఈ లోపు ఉల్లిపాయలు కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పాలకూరని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. అదే కాకుండా చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. అసలు వేసినప్పుడు ఎంత ఎక్కువగా కనిపిస్తుంది ఓవర్ఫ్లో అవుతున్నట్టు, కానీ నిమిషంలో మగ్గిపోతుంది అనమాట. కొంచెం మగ్గింది కదండి, వాటర్ రిలీజ్ అయింది పాలకూరలోంచి. ఇప్పుడు ఇంకా మనం చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కారం మిశ్రమాన్ని ఇక్కడ వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుంటూ నీరంతా డ్రై అయిపోయే వరకు మనం ఫ్రై చేసుకుని సర్వ్ చేయడమేనండి. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకైతే సూపర్గా నచ్చుతుంది.